రాష్ట్ర ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. నైరుతి రుతుపవనాలు తెలంగాణలోకి ప్రవేశించాయని తెలిపింది. నైరుతి రుతుపవనాలకు సంబంధించిన మరింత సమాచారాన్ని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, కేరళ తీరాన్ని తాకిన నైరుతి రుతుపవనాలు రెండు రోజుల వ్యవధిలోనే రాష్ట్రంలోకి ప్రవేశించడం గల కారణాలు ఏంటంటారు?
యా, ఒక విధంగా చెప్పాలి అంటే ఈ కేరళ తీరాన్ని నైరుతి రుతుపవనాలు అనేవి ముందస్తుగానే తాకాయి. అలాగే వాతావరణ పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండడం వల్ల ఈరోజు కేరళ తీరం నుంచి ఇటు కర్ణాటక, అట్లాగే ఆంధ్రప్రదేశ్, అలాగే కొంచెం ఈ యొక్క దక్షిణ భూభాగాలుగా ఉన్నటువంటి తెలంగాణ భూభాగాలుగా ఉన్నటువంటి మహబూబ్ నగర్ జిల్లాలను కూడా ఈరోజు తాకాయి. వీటిని తాకడం వల్ల ఈరోజు అధికారికంగా కూడా నైరుతి రుతుపవనాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలోకి ఎంటర్ అయినాయి అనేసి వెల్లడించడం కూడా జరిగింది.
గతంలో ఎప్పుడైనా ఇంత ఎర్లీగా నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించిన పరిస్థితులు ఉన్నాయంటారా?
యా, ఒక విధంగా చూసుకుంటే నైరుతి రుతుపవనాలు అటు రెండు వేల ఎనిమిదిలోను రెండు వేల తొమ్మిదిలో కూడా సాధారణ డేట్ కంటే కూడా ముందస్తుగానే నైరుతి రుతుపవనాలు అనేవి కేరళ తీరాన్ని రాకడం, అలాగే ముందస్తుగా ఎప్పుడైతే కేరళ తీరాన్ని తాకాయి ఇవి అడ్వాన్స్డ్గానే ఫర్దర్గా మనకి రాష్ట్రాలని ఇతర రాష్ట్రాలను కూడా తాకడం అనేది చూసాము. సో రాష్ట్రం మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా ముందస్తుగానే తాకింది. సగటున జూన్ పదో తారీఖున రావాల్సినటువంటి ఈ రుతుపవనాలు అనేవి ఒక విధంగా ఈసారి పదిహేడు రోజుల ముందుగానే వచ్చాయని చెప్ప.
తెలంగాణలోకి ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించేందుకు ఎంత సమయం పట్టే అవకాశం ఉందంటారు?
యా, వాతావరణ పరిస్థితులన్నీ కూడా అనుకూలంగా ఉంటే ఒకటి రెండు రోజుల్లో రాష్ట్రం అంతటా కూడా ఇవి విస్తరించే అవకాశం అయితే కనిపిస్తుంది.
నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించాయి కదా, వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశం ఉందంటారు?
యా, ముఖ్యంగా ఒకసారి నైరుతి రుతుపవనాలు అనేవి విస్తరించిన తర్వాత వర్షపాతం అనేది క్రమేపీ నైరుతి రుతుపవనం అనగానే ఈ యొక్క మేఘకృతమైనటువంటి వాతావరణం అనేది ఇప్పటి వరకు కూడా చూసుకున్నట్లయితే ఇదంతా కూడా మేఘకృతమైనటువంటి వాతావరణం అనేసి చెప్పొచ్చు. సో ఈ నైరుతి రుతుపవనాలకి కొలమానంగా ఉత్తర పరిమాణం కింద తీసుకుంటాం. ఇది నార్దర్న్ లిమిట్ అనేది ఈ సూచికని బట్టి మనకి ఎక్కడ వరకు కూడా ఈ క్లౌడ్ మేఘకృతమైనటువంటి వాతావరణం అనేది ఏర్పడింది అనేది చెప్తూ ఉంటాము. సో ముఖ్యంగా ఈ నైరుతి రుతుపవనాలు అనేవి దక్షిణ భారత్ మన తెలంగాణలోకి ఎంటర్ అయిన సందర్భంగా ముఖ్యంగా పశ్చిమ జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనంతో పాటు ఉపరితల ఆవర్తన ద్రోణ ప్రభావంతో రాష్ట్రంలో వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
యా, ముఖ్యంగా ఈరోజు కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ జిల్లాల్లో అటు మనం చూసుకున్నట్లయితే కామారెడ్డి నుంచి జోగులాంబ గద్వాల వరకు కూడా ఈరోజు వాత భారీ వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది పశ్చిమ జిల్లాల్లో. మిగిలిన జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే రేపు ఎల్లుండి ఎలాంటి వర్షం కురిసే అవకాశం ఉందంటే ఏమైనా హెచ్చరికలు ఇట్లా జారీ చేశారంటారా?
యా, రేపు ఉత్తర తెలంగాణ జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. క్రమేపీ ఇరవై ఎనిమిదిన కొన్ని జిల్లాల్లో ముఖ్యంగా ఉత్తర జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలతో పాటు అతి భారీ వర్షాలు కూడా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
రేపు అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని కూడా ప్రకటించారు. ఒకవేళ ఎక్కడ ఏర్పడుతుంది, దీని ప్రభావం ఏమైనా రాష్ట్రం పైన ఉండే అవకాశం ఉందంటారా?
రేపు బంగాళాఖాతంలో ఉత్తర దిశ మనకు ఒక అల్పపీడనం అనేది ఏర్పడే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఇది ఉత్తర దిక్కున ఏర్పడుతుంది కాబట్టి ప్రస్తుతం దీని ప్రభావం అనేది రాష్ట్రం మీద అంతకు ఉండకపోవచ్చు.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ప్రవేశించాయని ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా విస్తరిస్తాయని కూడా చెప్తా ఉన్నారు. రాగల నాలుగు రోజుల పాటు రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సూర్యతో జ్యోతి కిరణ్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.